Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇలాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే ఒక వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది ఇలాగైతే గుంటూరులో ఉన్నప్పుడైతే తీసానండి. వీడియో పెట్టడం అయితే లేట్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా అన్న వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా వాళ్ళు అయితే టిఫిన్ అయితే చేశారనమాట. వాళ్ళు ఉండే కాలనీ అండి. అక్కడైతే చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే. పక్కన అయితే రైల్వే స్టేషన్ అనమాట. ఇంకా అన్న అండి వీళ్ళనమాట. ఇంకా మేము వీళ్ళు పైన ఉంటారండి, వాళ్ళ తమ్ముళ్ళు అయితే కింద ఉంటారనమాట. చాలా బాగుంటుందండి గుంటూరులో అనమాట, టౌన్లోనేనండి, సిటీలో. ఇంకా ఫ్రెండ్స్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే వదిన ఏం చేస్తుందంటే, మేమందరం అయితే మా ఆడపడుచు డెలివరీ అయిందని చెప్పాను కదండి, హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అన్నం అన్నీ అయితే ప్రిపేర్ చేసిందండి. చాలా బాగా చూసుకుంటారనమాట అన్న వదిన అయితే. ఇంకా మేమైతే కిందికి అయితే దిగుతున్నామండి. ఇంకా పిల్లలందరూ ఏంటంటే ఇంకా ఆ రోజు స్కూల్ ఉందని చెప్పి స్కూల్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా మేము నలుగురమే ఉన్నామండి. ఇంకా మేమైతే ఆటోలో అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అన్నకైతే ఆటో అయితే ఉందండి. మేము ఇంకా వెళ్ళేటప్పుడు అయితే షూట్ చేయలేదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మేమైతే బయట అయితే కూర్చున్నాము, నేను మా వారైతే. ఇదే సండే రోజు అండి. సండే ఇంక మార్నింగే లేచి ఇంకా స్నానం అయితే చేశాను అనమాట. తల స్నానం అయితే చర్చికి వెళ్ళాలని చెప్పి రెడీ అవుతున్నానండి. గుంటూరులో హోసన్న మందిరం అనమాట, గోరంట్లు అయితే ఉంటుందండి. అక్కడికైతే వెళ్ళాలన్నమాట. అందుకని ఈ కాలనీలో కూడా చాలామంది వెళ్తారంట. ఇంకా అన్న ఆటోలోనే వెళ్ళామన్నమాట. ఇంకా మా వారు అయితే రాలేదండి. ఇంకా నేను ఇంకో వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు ఉంటే వెళ్ళామండి. చాలా బాగుంటుందండి. ప్రేయర్ అయితే చాలా బాగా జరుగుద్ది అనమాట గోరంట్లు అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా చర్చి నుండి వచ్చాకైతే హాస్పిటల్కి అయితే వచ్చామండి. ఇంకా అన్నం అన్నీ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చిందనమాట. ఇంకో వదిన అయితే నేనైతే ఇంక చర్చి నుండి ఇక్కడికి వచ్చామండి ఆటోలోనే. ఈ పాప అయితే మా ఆడపడుచు వాళ్ళ పాప అనమాట. ఫస్ట్ పాప అండి, ఇప్పుడైతే బాబు అనమాట. ఇక్కడైతే ఇంకా వాళ్ళ అత్తయ్య అండి, నాకైతే పెద్దమ్మ అవుతుందనమాట. బైబిల్ అయితే చదువుకుంటుందండి. ఇంకా చాలామంది ఉన్నారండి హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళు అయితే మాత్రం. ఇక్కడ వీళ్ళకి ఇచ్చిన రూమ్ ఏంటంటే చాలా పెద్ద రూమ్ అండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక వీళ్ళ హస్బెండ్, మా ఆడపడుచుల హస్బెండ్ అండి, బాబుకైతే పాలు పట్టిస్తున్నాడు అనమాట. డబ్బా పాలండి. ఇంకా నాకైతే వాళ్ళ బాబుని చూస్తే నాకైతే మా బాబాయ్ గుర్తొస్తున్నాడండి. ఉంటే ఇద్దరు ఒక 1 మంత్ తేడా అనమాట.
ఇంకా తర్వాత అయితే వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు కదా బాబు పుట్టాడని. ఇక్కడైతే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేస్తున్నామండి. ఇంకా పప్పు మామూలుగా ఎగ్ కర్రీ అనమాట. నిన్నైతే అది మామిడికాయ పచ్చడి అయితే తీసుకున్నాం కదండి. అదైతే పచ్చళ్ళ బజార్ అంట. ఆ పచ్చళ్ళ బజార్లు అన్ని పచ్చళ్ళే ఉంటాయంటండి. అందుకని చెప్పి పచ్చళ్ళ బజార్ అని పేరు పెట్టారండి. అన్ని పచ్చళ్ళు అయితే దొరుకుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మేమైతే తీసుకోలేదు, నెక్స్ట్ వెళ్ళినప్పుడు అయితే తీసుకుంటామండి. ఇంకా నేనైతే చైర్లో కూర్చున్నాను అనమాట. నేను వీడియో అయితే తీస్తున్నానండి, నన్ను తీసేవాళ్ళు ఎవరు లేరనమాట. నేనైతే కింద కూర్చుంటే లేవలేనని చెప్పి నేను చైర్ మీదనే కూర్చున్నాను అనమాట. రూమ్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉందన్నమాట. మిగతా రూమ్లన్నీ అయితే చాలా చిన్నయండి, ఈ ఒక్క రూమేనమాట చాలా పెద్దది. హాస్పిటల్ కూడా పెద్దదేం కాదండి, కొంచెం చిన్నదైనా కూడా చాలా బాగా అయితే చూస్తుందండి డాక్టర్ అయితే. సిజేరియన్ అనమాట, ఫస్ట్ సిజేరియన్ కాబట్టి మా ఆడపడుచుకి సెకండ్ కూడా సిజేరియనే జరిగిందనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా నాకనమాట, నేనైతే తింటున్నానండి. నేను చైర్ మీద కూర్చొని చెప్పాను కదా, పప్పు ఇవన్నీ అయితే చాలా బాగా చేసిందండి వదిన అయితే. ఇంక ఇక్కడ మా వారు ఇంకా వదిన వాళ్ళందరూ కలిసి అయితే కూర్చొని తింటున్నారనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా అన్నం తినేసిన తర్వాత నేనైతే బయలుదేరుతామండి మేమైతే. ఇంక ఇంటికి వచ్చేసరికి చాలా పని అయితే ఉందన్నమాట. ఇంకా తర్వాత అయితే స్కూలుకి కూడా వెళ్ళాలండి, చెప్పాను కదా. ఇంకా ఎక్కువ రోజులు అయితే మనకు సెలవులు ఇవ్వరు అనమాట. అందుకని చెప్పి నేను సెలవులు అయితే పెట్టుకోలేదండి. హాస్పిటల్ అయితే ఇదనమాట. ఇంకా నాకు కొంచెమే తీసానండి క్లిప్ అయితే. ఇక్కడైతే చర్చికి వెళ్ళినప్పుడు అయితే ఇది షూట్ చేశాను. ఇక్కడైతే ఇంక చర్చి నుండి వచ్చి అన్నం తినేసిన తర్వాత మేమైతే బయలుదేరుతున్నామండి.
గుంటూరు వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడే. మా ఆయన ఇక్కడ కూర్చున్నాడు.
నేను మా వారైతే గుంటూరు బస్ స్టాండ్ అనమాట. తీయాలి, పబ్లిక్లో తీయాలంటే చాలా కష్టమండి వీడియో, నాకైతే భయం వేసింది. ఇంకా బస్సు అయితే లేట్ అయిందని చెప్పి ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. ఆ రోజైతే చాలా నిద్ర వచ్చిందండి, బాగా నీరసం అనిపించింది అనమాట. ఇంక ఇప్పుడైతే మా ఇంటికి అయితే వచ్చామండి. తర్వాత అయితే నాకు నీరసంగా ఉందని చెప్పి నేను వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదనమాట. వచ్చేసరికి ఇల్లంతా చూసారా, నేను వెళ్ళేటప్పుడు నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టుకుని వెళ్ళానండి. వచ్చేసరికి అయితే ఇల్లంతా చిందర వందరగా అయితే ఉందన్నమాట. ఇంకా అవైతే తీయలేదండి వీడియో, మొత్తం అయితే నీట్గా సర్దేశాను. ఇంకా ఫస్ట్ అయితే కిచెన్ అయితే క్లీన్ చేశానండి, వంట చేసుకోవాలని చెప్పేసి. ఇంకొక వైపు కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటానే ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మనం ఏంటంటే ఊరు వెళ్ళొస్తే చాలండి, ఇల్లంతా అయితే పాడవుతుందన్నమాట. మా ఇంట్లో అయితే బొద్దింకలు అయితే చాలా ఉన్నాయండి. స్ప్రే తీసుకొచ్చి ఒకసారి కొట్టాలన్నమాట. ఇంకా అవన్నీ ఒక్కసారి కొడితే చాలండి, 1 ఇయర్ వరకు రావన్నమాట. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. మా వారికి ఏంటంటే పూరి అయితే చికెన్ కర్రీ కావాలండి. నాకైతే ఇంక ఉల్లిపాయల కుర్మా అయితే నాకు బాగా ఇష్టం అనమాట. ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తున్నానండి. కొంచెం లైట్గానే తీసానండి. ఇంక ప్రతిసారి ఈ వీడియో పెడితే బోర్ కొడుతుందని చెప్పి పెద్దగా అయితే షూట్ చేయలేదు మనం. ఫస్ట్లో ఊరికి అట్లా లైట్గా అయితే తీసానండి. చికెన్ కర్రీ అయితే ఆ రోజు చాలా బాగా కుదిరిందండి, చాలా టేస్ట్ వచ్చిందనమాట. మనం ఏంటంటే నాన్ వెజ్ చేసుకునేటప్పుడు ఏంటంటే ధనియాలు, జీలకర్ర పొడి ఇవన్నీ ఏంటంటే ఫ్రెష్గా చేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా మిక్సీ పట్టుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇక్కడైతే ఒక కడాయి అయితే చెప్పాను కదండి, చాలా నెలల నుంచి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పటికైతే ఒక మంచి కడాయి అయితే దొరికిందనమాట నాకు ఆన్లైన్లోనండి, అమెజాన్లోనమాట. చాలా బాగుందండి క్వాలిటీ పరంగా అయితే. మాకు ఇద్దరికైతే సరిపోతుందన్నమాట. అంటే 3 లీటర్స్ అండి. 3 లీటర్స్ అంటే కొంచెం మీడియం సైజ్ అని చెప్పొచ్చు అనమాట. దీనికంటే కొంచెం చిన్న సైజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నానండి. స్టీల్ అండి, ఇంక మనం అల్యూమినియం కూడా వాడకూడదు. అంటే ఇక్కడైతే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే నేను కొంచెం ఫస్ట్ 2-3 బాగా పొంగాయండి. నేను చేసేటప్పుడు ఏంటంటే ఆయిల్ అయితే ఎక్కువ కాగిందనమాట, మరిగిందనమాట. అందుకని చెప్పి ఇక్కడైతే పూరి ఎర్రగా వస్తుందండి. కానీ నాకు ఈ కలర్లో ఉంటేనే ఇష్టం అండి. తెల్లగా అలా ఉంటే కొంచెం ఉడకనట్టు ఉంటుంది అనమాట. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే కారం ఎక్కువగానే తింటామన్నమాట, నేను మా వారైతే. అంటే నాన్ వెజ్లోనేనండి, మామూలు కర్రీస్లో అయితే కొంచెం తక్కువగానే వేస్తానన్నమాట. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. పూరి రెండు కాంబినేషన్ ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మేము తినేస్తామండి. తినేసి పడుకోవడమేనమాట. ఇంకా మార్నింగ్ అయితే స్కూల్కి అయితే వెళ్ళాలండి. ఇక్కడ పూరీలు ఉన్నాయి కదా, ఇంకా కొన్ని పూరీలు ఉంటే ఇవి కూడా చేస్తున్నాను. ఒకవైపు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా అదైతే చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఇంక ఈ పూరీలు అయితే కొన్ని ఉంటే వేసానండి. ఒక 10 దాకా చేశానండి. 10 చేస్తే మా ఇద్దరు సరిపోతాయి అన్నమాట. చిన్నయ్యనండి పూరీలు, పెద్దవి చేస్తే ఏంటంటే నాకు పొంగవు అనమాట. అందుకని చెప్పి చాలా చిన్నవి అయితే చేస్తానండి. కొన్ని అయితే పొంగుతున్నాయండి, కొన్ని పొంగట్లేదు అనమాట. పూరీలు మనం చేసేటప్పుడు ఏంటంటే చేసిన వెంటనే వేయాలన్నమాట, అప్పుడే పొంగుతాయండి. ఇంకా నేనైతే కొంచెం మనం పూరీలు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఆయిల్ కూడా పైన వేస్తూ ఉంటే బాగా పొంగుతాయి అనమాట. నేనైతే ఇలాగే చేస్తానండి, నాకు పొంగకపోతే ఇష్టం ఉండదనమాట. ఇక్కడైతే ఇంకా చూసారా పూరీలన్నీ అయితే చాలా బఫ్గా అయితే వచ్చాయండి. ఇక్కడ ఏంటంటే బర్త్డే పార్టీ అనమాట. ఇద్దరు పిల్లలు అయితే పిలిచారండి ప్రేయర్
Where is another baby? ఎక్కడ రావాలి? రావాలి. అమ్మో, చాలా దుఃఖకరం ఇది. ఇద్దరం చూడాలి. ఇద్దరు పెట్టాలి.
Yeah, good evening.
Friends వీళ్ళిద్దరేనా? ముగ్గురేనా? వచ్చారా?